మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చిట్ ఫండ్ vs క్రెడిట్‌కార్డ్ ఖర్చు లేదా ఆర్థిక నియంత్రణ. క్రెడిట్‌కార్డు ఇది నేడు చాలామందికి సౌకర్యంగా అనిపించే ఓ ఖర్చు పద్ధతి. బై now pay later అనే మంత్రంతో వినియోగదారుల్ని ఆకర్షించి వారు తమ ఆదాయాన్ని మించిన ఖర్చులు చేయడానికి ప్రోత్సహిస్తుంది. షాపింగ్ సమయంలో డబ్బు చెల్లించాల్సిన అవసరం లేకపోవడంతో వినియోగదారుడు అదుపు కోల్పోతాడు. బిల్లింగ్ సైకిల్ ముగిసిన తర్వాత బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ మాత్రమే చెల్లించండి అని సూచిస్తూ మిగతా మొత్తాన్ని తదుపరి నెలకు మార్చుకునే అవకాశం ఇస్తాయి. ఇలా చేస్తూ వినియోగదారుడు తక్కువ మొత్తాన్ని మాత్రమే చెల్లిస్తూ ఎక్కువ వడ్డీ బాకీగా తీసుకుంటూ పోతుంటాడు. కొద్ది రోజుల్లోనే ఇది రివాల్వింగ్ డెబ్ట్ ట్రాప్ అవుతుంది. వాస్తవానికి ఇలా మిగిలిన మొత్తం మీద బ్యాంకులు వరుసగా 36 నుంచి 40% వరకు వడ్డీ వసూలు చేస్తుంటాయి. ఇదే సమయంలో ఒక తెలివైన పెట్టుబడిదారు బై now pay later బదులుగా సేవ్, బారో, పే అనే ఆర్థిక మంత్రాన్ని పాటిస్తాడు. దీని ద్వారా ముందుగా సేవ్ చేస్తాడు, అవసరమైతే తక్కువ వడ్డీతో అప్పు తీసుకుంటాడు, ప్లానెడ్ చెల్లింపులతో ఆర్థిక నియంత్రణను కొనసాగిస్తాడు. ఇది చిట్‌ఫండ్ ద్వారా సాధ్యమవుతుంది. చిట్లలో నెలవారీగా సేవ్ చేయడం ద్వారా అవసరమైనప్పుడు డబ్బును తక్కువ ఖర్చుతో పొందడం, అధిక వడ్డీ లేని పద్ధతిలో ఖర్చులను నిర్వహించడం సాధ్యమవుతుంది. ముగింపు చిట్కా: చిట్లు అంటే డబ్బును నియంత్రించుకునే సాధనం. క్రెడిట్‌కార్డు మాత్రం ఆ డబ్బుని నియంత్రణ లేని ఖర్చుగా మార్చేస్తుంది.